నైట్ మిగిలిన అన్నం మీరేం చేస్తారో కింద అయితే కామెంట్ చేయండి. నేనైతే daddojanam అయితే చేస్తాను అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఈ విధంగా daddojanam చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఏదైనా పూజలు చేసేటప్పుడు ప్రసాదం కింద ఈ విధంగా daddojanam పెడితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే అన్నంని కొన్ని పాలు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. అన్నం కంప్లీట్గా చల్లారిపోయినాక ఈ విధంగా మనకు నచ్చినంత పెరుగు అయితే వేసుకోవాలండి. కొంచెం పెరుగు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా పోపు అయితే రెడీ చేసుకోవాలండి. స్టవ్ పైన ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఇంగువ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు వేసాక అన్నీ మంచిగా వేగిపోయినాక మనం కలిపి పెట్టుకున్న అన్నంలో అయితే ఈ విధంగా పోపు అయితే కలుపుకోవాలి. లాస్ట్లో ఈ విధంగా దానిమ్మ పిక్కలు వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో చేయండి friends. Thank you for watching.